నేను ఒక విషయమై మోసపోయాను. ఏ విషయం అంటే పెళ్లి విషయంలో. నా పేరు వేమరెడ్డి, మాది రాచపల్లి అండి. నాకు దాదాపుగా 40 సంవత్సరాల వయసు ఉంది. ఎన్నోసార్లు పెళ్లి సంబంధాలు చూసిన నాకు పెళ్లి సెట్ కాకపోవడం వల్ల కొంత మీడియేటర్లు ఏదో భీమవరం, విజయవాడ అక్కడ వెళ్తే పిల్లలు దొరుకుతారని చెప్తే వాళ్ళ మాటలు విని అక్కడ వెళ్ళి భీమవరంలో పెళ్లి చేసుకొని ఒక అమ్మాయిని చూపించారు. అక్కడ ఆ టైంలో వాళ్ళు ఇచ్చిన సమాచారం అంతా విన్నాను. సరే కరెక్ట్గా ఉంది కదా నమ్మి నేను పెళ్లి చేసుకున్నా. పెళ్లి టైంలో 3 లక్షలు డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఆ అమ్మాయి మా దగ్గర ఉండేది కేవలం 15 రోజులు మాత్రమే ఉంది. 15 రోజుల్లో ఆ అమ్మాయి నాతో పాటు ఎటువంటి శారీరక సంబంధము లేదు. అయితే ఏదో కొన్ని ఇబ్బందుల వల్ల వద్దనుకున్నాం అనేసి ఆ అమ్మాయి చెప్పింది. తర్వాత చూద్దాం అనింది. అయినా సరే ఓపికగా ఉన్నా. 15 రోజుల తర్వాత అమ్మాయి నేను ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి అడిగింది. ఎందుకంటే నాన్నకు బాగలేదు, నాకు బాగలేదు, నేను ఇంటికి వెళ్ళాలి అని చెప్పి అడిగితే నేను నిరాకరించాను. ఇక్కడ చూపించు, హాస్పిటల్ తీసుకెళ్తానన్నా కూడా ఆ అమ్మాయి ఒప్పుకోలేదు. సరే అని చెప్పి నా వాళ్ళ ఊరికి తీసుకెళ్తే వెళ్తూ వెళ్తూ రైల్వే స్టేషన్లోనే నన్ను వదిలేసి నాకు ఆ అమ్మాయి ఇంటి అడ్రస్ కూడా చెప్పకుండా ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. పెళ్ళప్పుడు చెప్పిన అడ్రస్కి వెళ్తే అది ఫేక్ అని తెలియంది. అమ్మాయి పేరు కానీ ఊరు కానీ అన్నీ కూడా ఫేకే. వాళ్ళు పెళ్ళికి ముందే అమ్మాయి మీడియేటర్లు, అక్కడున్న మీడియేటర్లు మాట్లాడుకుని ఇలా మోసాలు చేస్తున్నారు. నేను కూడా మోసపోయాను. నేను 3 లక్షలు ఇచ్చాను సార్. నేను మరి నాకు లీగల్గా అయినా మీకు ఇష్టం లేకపోతే లీగల్గా అయినా నాకు విడాకులు ఇవ్వండి, నేను ఖర్చు పెట్టిన డబ్బులు ఇవ్వండి అంటే ఇస్తామని చెప్పి పిలిపించి నన్ను ఘోరంగా అవమానించారు అక్కడ. తర్వాత అమ్మాయితో మీడియేటర్లే మా బయట పేపర్ మీద నా సంబంధం లేదని రాయించి ఇచ్చేశారు. తర్వాత మరి నేను నా డబ్బులు ఇవ్వండి నేను అని నిలదీయగా డబ్బులు శ్రావణ మాసం ఇస్తాము, అప్పుడు ఇస్తాము, ఇప్పుడు ఇస్తామని నన్ను ఇబ్బంది పెట్టి నాకు డబ్బులు కూడా ఇవ్వలేదు, అమ్మాయి లేదు. పైగా అప్పు మిగిలిపోయింది. అప్పు వాళ్ళు వచ్చి ఇంటి మీద పడుతున్నారు. అమ్మాయి చూస్తే లేదు. మరి నా పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. కాబట్టి నేను చివరికి చనిపోవాలన్న ప్రయత్నం చేసినా కూడా నాకు అమ్మ నాన్నలు గుర్తుకొచ్చి నేను వెనక్కి వచ్చాను. నేను చివరి ప్రయత్నంగా మన హిందూపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు స్పందించారు. మేము వాళ్ళని అంతా పిలిపించి ఎంక్వైరీ చేస్తాం బాబు, నీకు న్యాయం చేస్తామన్నారు.